సాతానుగాడు ఒక మత్తు అనేది తీసుకొచ్చి విశ్వ పౌరు కూడా ఈ మత్తును అలవాటు చేసి మత్తుకి బానిసలుగా చేశాడు వాడు. అదే ఆ విధంగానే భూమి మీద కూడా అనేకులను ఆ మత్తులోనే ముంచేసి వెలుగు సంబంధులైనటువంటి దేవుని ప్రజలతో యుద్ధం ఆడడానికి కూడా ఆ వెపన్స్ను వాడు వాడుకుంటున్నాడు. గమనించండి, మత్తు అనగా అది ధైర్యాన్ని ఇస్తుంది. సవాళ్ళను కోసేవారు ఉన్నారనుకోండి, వాళ్ళు తాగేసే సవాళ్ళని కోస్తారు. గుండెను, ఊపిరితిత్తుల్ని, కళ్ళను, నోటిని, ముక్కును, వాళ్ళకి భయమే ఇది. ఒకవేళ ఎవడైనా ఒక వ్యక్తిని చంపాలి అనుకుంటే ఏమీ తాగకుండా వాడు చంపడానికి భయపడతాడు. పిరికోడు కూడా ఒక వ్యక్తిని చంపాలి అని ధైర్యం తెచ్చుకోవాలంటే వాడు తాగాలి. అర్థమవుతుంది? తాగినోడు తన్ను తాను చచ్చిపోవడానికి కూడా వెనకాడడు. అర్థమైందండి? తాగి తను ఇలా చెల్ల అని కూడా చూడకుండా పాపము చేయడానికి ప్రేరించాడు. కనుక మత్తు అనేది అంత భయంకరమైన లోకములో చీకటిలో ఉన్నవారు అంటే పాపములో ఉన్నవారు ఇటువంటి మత్తు కలిగి ఉంటారు. ఎదుటివాని డబ్బు నాకు రావాలి అని అనుకుంటే అవతల వ్యక్తిని చంపడానికైనా సరే వెనుకాడడు. ఎందుకు? అదొక మత్తు. కనుక చీకటి లక్షణాలు ఇలా ఉంటే మరి వెలుగు లక్షణాలు ఎలాగ ఉంటాయి? చీకటిలో జీవిస్తున్న వారు, పాపములో జీవిస్తున్న వారి లక్షణాలు, మరి వెలుగు సంబంధుల లక్షణాలు ఎలా ఉండాలి? వెలుగయ్యున్న దేవుని బిడ్డల యొక్క లక్షణాలు ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. ఎందుకంటే మీ దేహమును, మీ అంతరంగ పురుషుణ్ణి, నీ పరిశుద్ధతను పాడు చేసేటటువంటి పాపాలు నీ మీద సూటిగా బాణాలు పడుతున్నప్పుడు ఆ రక్షణ కవచాలు మీకు మనకు కాపాడతాయి. ఎందుకంటే లోకమంతా దుష్టిని ఎందున్నది, లోకమంతా చీకటి కలిగి ఉన్నది. కాబట్టి పరిశుద్ధులకు తగినట్లుగా మనం జీవించాలి. లోకములో ఉన్న పాపులకు తగ్గట్టుగా జీవించడానికి వీలు లేదు. ఎందుకంటే మీరు వెలుగు సంబంధులా లేదా చీకటి సంబంధులా, రాత్రి సంబంధులా పగటి సంబంధులా అని ఎలా తేల్చుకోవాలి అంటే, ఏ పార్టీకి చెందిన వారం మనం అని ఎలా తేల్చుకుంటామో ఇదిగో ఇక్కడ తెలియజేస్తున్నాడు. రాత్రి సంబంధులైతే మత్తుగా ఉంటారు. మత్తు అంటే దాని అర్థం ఏంటి చెప్పానండి? పాపము చెయ్యడానికి వెనుకాడడు, ధనాపేక్ష, వ్యభిచారము, దొంగతనము, నరహత్య చేయడానికి కూడా, ఒక కుటుంబాన్ని కూల్చడానికి కూడా వెనుకాడడు మత్తు తాగినవాడు, మత్తుగున్నవాడు. తెలుసండి, ఈ క్రియలు వాళ్ళకు ఉంటాయి. మరి వెలుగు సంబంధులు పరిశుద్ధుల లక్షణాలేంటి? ఇదిగో బైబిల్ సెలవిస్తుంది ఐదవ అధ్యాయములో చదవండి ప్రియుల, ఎనిమిదవ వచనం. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలనే కవచం. హల్లెలూయా. విశ్వాసం అనేటటువంటి కవచము, ప్రేమ అనేటటువంటి కవచాన్ని ధరించుకోవాలట. రక్షణ అనేటటువంటి శిరస్త్రాణాన్ని కూడా ధరించుకోవాలట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ మళ్ళీ అంటాడు అక్కడ, ప్రేమ ప్రేమ అనేటటువంటి రక్షణ కవచం మనం ధరించాలట. ఎందుకు ధరించాలో తెలుసా? చెబుతాను. విశ్వాసం అనేటటువంటి కవచాన్ని మనం ధరించాలట. ఎందుకు ధరించాలో తెలుసా? చెబుతాను ప్రియులారా. ఇక్కడ మనము చూసినట్లయితే దాన్ని కంటిన్యూ చేస్తే అపోస్తులుడని పౌలు చెప్తున్నాడు పదకొండవ వచనంలో చూడండి, కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగు చేయుడి. అది ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగు చేసుకోవాలి అంటే విశ్వాస ప్రేమలనే కవచం, రక్షణ నిరీక్షణ అనేటటువంటి శిరస్త్రాణాన్ని కూడా ధరించుకోవాలి. ఎందుకంటే అంటున్నాడు ఆయన, ఎందుకనగా ఎందుకు మనం ధరించుకోవాలి, ఎందుకు విశ్వాస ప్రేమల కవచాన్ని ధరించుకోవాలి, ఎందుకు రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణం ధరించుకోవాలి, ఎందుకో చెప్తున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమించలేదు.
ఇదంతా ఈ కవచాలు దేనికంటే, ఎందుకంటే మన అంతరంగ పురుషునికున్న రక్షణ పోగొట్టుకోకుండా కాపాడుకోవాలనుకుంటే ఈ కవచాలు అవసరం, అవసరం. అర్థమైందండి? ఓ ఇద్దరు మాట్లాడుకుంటే నా వల్ల నీకు ఆత్మీయ క్షేమాభివృద్ధి కలగాలట, నీ వల్ల నాకు ఆత్మీయ క్షేమాభివృద్ధి కలగాలట. అర్థమవుతుందండి? నేను ఇక్కడ సహోదరుడు తిమోతితో మాట్లాడుతున్నాను, తిమోతి నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడిన తర్వాత తన ఆత్మీయ జీవితంలో విశ్వాసం ఎక్కువ అవుతుంది, తన ఆత్మీయ జీవితంలో ప్రేమ ఎక్కువ అవుతుంది, తనలో ఉన్న నిరీక్షణ ఎక్కువ అవుతుంది, తన రక్షణ నిరంతరం భయముతో వణుకుతో కొనసాగించుకుంటున్నాడు. నేను మాట్లాడు తాను మాట్లాడితే నాలో ఉన్నటువంటి రక్షణ కవచం మరింత ఎక్కువ అవ్వాలి. ఏంటి? ప్రేమ ఎక్కువ అవ్వాలి, నాలో ఉన్నటువంటి విశ్వాసము ఎక్కువ అవ్వాలి, నాలో దేవుని పట్ల ఉన్న నిరీక్షణ, యేసు రాకడ కొరకైన నిరీక్షణ, వాక్యము కొరకైన నిరీక్షణ, మనకు దేవుడు ఇవ్వబోయేటటువంటి ఆ బహుమానముల కొరకైన నిరీక్షణ ఎక్కువ అవుతుండాలి. క్షేమాభివృద్ధి పొందాలి అంటే ఇద్దరు మాట్లాడితే. అలా కాకుండా నేను తెల్లవారు గ్రౌండ్కి వెళ్ళి ఒక రెండు రౌండ్లు వేసి ఎక్సర్సైజ్ చేసి వస్తాను కదా. అయితే నేను వెళ్ళే టైం ఎనిమిదిన్నర తొమ్మిదిలో అయిపోతుంటుంది. తెల్లవారు ప్రార్థనలు గట్రా ఉంటాయి కదా, అందుకని సరే కొంతమంది బ్యాచ్ మా వెనకాల, నేను శ్రీని పాస్టర్ గారు, తర్వాత అలా వెంకట పాస్టర్ గారు నడిచి వెళ్తుంటాం. వెనకాల కొంతమంది బ్యాచ్ మాట్లాడుకుంటున్నారు, అరే ఫలానా ఫలానా ఆ గుడి దగ్గర రాత్రి రికార్డ్ ఆన్ చేశారా, అరే అందరూ కూడా పన్నెండు పదమూడు పదిహేను సంవత్సరాల వయసు పిల్లలేరా. తీరా వెనక్కు చూస్తే వాళ్ళ వయసు ఎంత, ఒక్కొక్కరి వయసు యాభై యాభై ఐదు నలభై ఐదు, ఈ అంటే మనవరాళ్ళ కొరకు ఇలా మాట్లాడుకుంటున్నారు. అయ్యో చూసారా, వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని నడుచుకుంటూ ఓహో ఇలా ఉంది సమాజం అంటే. అలా మాట్లాడుకుంటే వాళ్ళ హృదయాల్లో ఏది ఎక్కువ అవుతుందండి? వాళ్ళల్లో ఉన్నటువంటి శరీర కోరికలు ఎక్కువ అవుతుంది. అది కాబట్టి మనం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే క్షేమాభివృద్ధి కలగాలట. నీలో ఉన్న పరిశుద్ధత ఎక్కువ అవ్వాలి, నీలో ఉన్న ప్రేమ వృద్ధి అవ్వాలి, నీలో ఉన్న విశ్వాసము ఎక్కువ అవ్వాలి, నీ రక్షణను గూర్చినటువంటి బాధ్యత కొనసాగింపు ఎక్కువ అవ్వాలి, దేవుని కొరకైన నిరీక్షణ ఎక్కువ అవ్వాలి.
అది ఎక్కువ అవ్వాలి మనం మాట్లాడుకునేసరికి. అంతే తప్ప నువ్వు నేను మాట్లాడుకుంటే చట్టాపట్టాలు వేసుకొని వాళ్ళ కోసం వీళ్ళ కోసం మాట్లాడుకుంటే మనలో ఆ దుష్క్రియలే ఏమవుతాయి? ఎక్కువ అవుతాయి. ఆ దుష్క్రియలు ఎక్కువ అవుతున్నాయి అనుకుంటే మనం ఎవరి సంబంధం? దుష్క్రియలు ఎక్కువ అవుతూ కూడా నేను వెలుగు సంబంధిని, దేవుని సంబంధిని అంటే అసలు నీ క్రియలే ఒప్పుకోవట్లేదు. అండి, చెట్టు మంచిదని చెప్పి దాని ఫలములు కూడా మంచివని ఎంచుడి. చెట్టు మంచిదైతే మంచి ఫలములు ఫలించును, ఏ కాని చెట్టు కూడా మంచి ఫలములు ఫలించనేరదు. ఏ ఫలమును బట్టి ఆ చెట్టు మంచిదో చెడ్డదో చెప్పవచ్చు, ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగనే ఇప్పుడు మీ క్రియలు ఇట్లుండి కూడా నేను వెలుగు సంబంధిని ఎలా చెప్పగలవు? చెప్పగలమా? చెప్పలేము. అందుకని నా ప్రియ సహోదరులారా, మీరు మెలకువగా ఉండండి. ఎందుకంటే ఎందుకంటే నీవు ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు ఏం కలగలట? క్షేమాభివృద్ధి కలుగు చేసుకో. క్షేమాభివృద్ధి అంటే క్షేమాభివృద్ధి అంటే దాని అర్థం ఏంటి? సంఘము క్షేమాభివృద్ధి పొందాలి, విశ్వాసి కూడా క్షేమాభివృద్ధి పొందాలి. విశ్వాసి క్షేమాభివృద్ధియే సంఘ క్షేమాభివృద్ధి, సంఘ క్షేమాభివృద్ధియే సమాజము కూడా క్షేమంగా ఉంటుంది. కనుక క్షేమాభివృద్ధి నొంజు నొందుట అంటే ఇంటి వలె కట్టబడుట. ఇంటి వలె కట్టబడుట అంటే దాని అర్థం ఏంటి? ఇంటికి పునాదులు ఎంత ప్రాముఖ్యమైనదో, గోడలు ఎంత ప్రాముఖ్యమైనదో, ఆ పైకప్పు ఎంత ప్రాముఖ్యమైనదో, మన ఆత్మీయ జీవితము కూడా అలాగనే కట్టబడాలి. నువ్వు నాతో మాట్లాడితే నా ఆత్మీయ జీవితం పునాదులు దిట్టముగా ఉండి దేవుడి నివసించే యోగ్యమైన ఇల్లుగా నేను తయారవ్వాలి. నేను నీతో మాట్లాడితే నీ యొక్క పునాదులు దిట్టంగా కట్టగా కట్టబడి దేవుడు నివసించే యోగ్యమైన దేవాలయంగా నువ్వు తయారవ్వాలి. మన సంభాషణలు ఈ విధంగా వెలుగు సంబంధులు మాట్లాడతారు. వీళ్లకు దేవుడు చెప్పే తీసుకెళ్తాడు.
ఆ దినము మన మీదకు రహస్యంగా దొంగవలే వచ్చుటకు మనము చీకటిలో నడిచిన వారము కాము అంటాడు. చీకటిలో నడిచిన వారి మీదకి యేసు ప్రభు వారి యొక్క రాకడ దొంగ వచ్చినట్టుగానే వస్తుంది. అట అకస్మాత్తు వారిని పోతారు అంతే. కానీ వెలుగు సంబంధుల కట ఆయన వచ్చే ముందు అవన్నీ కూడా అర్థమవుతుందట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, గమనించండి, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని, మన అంతరంగ పురుషుణ్ణి, మన ప్రార్థనా జీవితాన్ని, మన పరిశుద్ధ జీవితాన్ని పాడు చేయడానికి కొన్ని శక్తులు ఏం చేస్తాయండి? కొన్ని శక్తులు ఏం చేస్తాయండి? దాడి చేస్తాయి నీ మీద. ఆ దాడి చేసేటప్పుడు ఏం చేయాలో తెలుసా? ప్రేమ అనే కవచాన్ని ధరించాలి. శత్రువును కూడా ప్రేమించేటట్లుగా సాయశక్తుల ప్రయత్నం చేయాలి. అప్పుడు శత్రువులు మిత్రులు అవుతారు. అర్థమైందండి? ఇంకా రెండోది నిరీక్షణ. ముందుకేంటంటే విశ్వాసం. సరే, నా విషయంలో జరుగుతుందా, ఆయన చూసుకుంటాడులే, ఆయన ఉన్నాడులే అనుకుని దినదినము ఆయన మీద నమ్మకము పెరుగుతూ ఉండాలి. మనం ఏది మాట్లాడినా, ఇతరులతో మాట్లాడినప్పుడు వాళ్ళలో ఉన్న ప్రేమను వృద్ధి చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి విశ్వాసాన్ని వృద్ధి చేయాలి, వాళ్ళలో ఉన్న నిరీక్షణను వృద్ధి చేయాలి, వాళ్ళలో ఉన్న రక్షణను కొనసాగింపు కొరకై మనం వృద్ధి చేయాలి. అర్థమైందండి? నాతో ఎవరు మాట్లాడినా, అరగంట మాట్లాడినా, పా పావుగంట మాట్లాడినా, వాక్యము నాలోంచి బయలువెళ్ళి వాళ్ళను కాస్త ఉజ్జీవపరిచి మండించేటట్లుగా మాట్లాడతాను. ఎస్ పిల్లారా, నాతో ఉన్న స్నేహితులకి, నాతో ఉన్న పాస్టర్ గారులు తెలుసు, అది వేస్ట్ సంభాషణలు ఉండవు. ఒకవేళ చెప్పినా ఏమవుతుందో తెలుసా? గోడ బాలు కూడా తెల్లగా రివర్స్ వచ్చేస్తుంది. అలాగే ఆ మాటలు ఇటు నుంచి ఫట్మని పడిపోతుంటే వచ్చిన. ఎందుకంటే ఆల్రెడీ దేవుని పట్ల నాకున్న ప్రేమ, నిరీక్షణ, విశ్వాసం ఏం చేస్తుందంటే నా అంతరంగ పరిశుద్ధతను, నా అంతరంగ విశ్వాసాన్ని, నా అంతరంగంలో నిరీక్షణను, నా అంతరంగములో రక్షణ కొనసాగింపును అది పాడు చేయడానికి వచ్చిన ఇవేం చేస్తుందంటే ఈ కవచాలు అడ్డేస్తుంటాయి, పోతుంటాయి.
ఎస్ పిల్లారా, మనం ఆ విధంగా మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోకుండా, సత్క్రియలు చెయ్యకుండా, ప్రేమను చూపకుండా, విశ్వాసాన్ని బలపరిచే మాటలు మాట్లాడకుండా నేను వెలుగు సంబంధిని, నేను వెలుగు సంబంధిని అని చెప్పుకునటం వల్ల వచ్చే ప్రయోజనమేమీ లేదు. కనుక ఎలా మాట్లాడారండి అన్నమనమ్మ గారు? అరే అక్క మాట్లాడుతుంటే నిజంగా నాకు ధైర్యం కలిగింది. ఎస్, ఎన్ని నష్టాలు కష్టాలు వ్యాధులైనా నా దేవుడు ముడతాడులే అనే విశ్వాసం నీ ద్వారా నేను నేర్చుకున్నాను అక్క అని నీకోసం చెప్పాలి. దేవుణ్ణి ఎంతగా ప్రేమించాలి, ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే మనము కూడా అలా ప్రేమించాలా? ఎస్ నిజమే అని మన ప్రేమను వృద్ధి చేయాలి, ప్రేమను వృద్ధి చేయాలి. అంతే తప్ప ఉన్న విశ్వాసాన్ని కోల్పోకూడదు. కొందరిలో కరుడుగట్టినటువంటి పగ, ద్వేషము నరనరాన జీర్ణించుకుపోతుంది. ఇరవై నాలుగు సంవత్సరాలైంది. వింటున్నావమ్మా? ఇరవై నాలుగు సంవత్సరాలు నేను సేవా జీవితానికి వచ్చా. ఇరవై నాలుగు సంవత్సరాలలో ఎన్నోసార్లు కాలం పాతబడిపోయింది. అప్పుడు మన చర్చికి ఈ సైడ్ నుంచి వస్తుంటే, ఏయ్ ఎందుకు వెళ్తావు అక్కడికి, వెళ్ళొద్దు అని ఆపేశారు. ఎందుకంటే మా నాన్నగారు మరి జమీందారు కాదు కదా, మా నాన్నగారు గమినేరు కాదు కదా, ఎందుకు అక్కడికి వెళ్తావు, చీ వద్దు అని ఆపేశారు. అలా ఆపేసిన వాళ్ళు మట్టికి మట్టి అయిపోయారు. ఈ రోజు వరకు వృద్ధి కాలేదు. ఎందుకో తెలుసా? వారి మాటలు కొరుకుడు పుండు వలె వారి జీవితాలను తినేస్తాయి. నేను చెప్పిన మాటలు ఎంతోమంది జీవితాలు మారాయి. ఎంతోమంది చచ్చిపోతున్న వారు ఈ మాటల ద్వారా బ్రతికారు, యేసయ్య మాటల ద్వారా. అది నేను చెప్పాను. నేను మాట్లాడితే ఎదుట వ్యక్తికి ఏం కావాలి? క్షేమాభివృద్ధి కలగాలి. అయ్యారు ఒక్కరిని కూడా వారు అంత ఎంత అన్యాయంగా ప్రవర్తించారో తెలుసా? ఒకసారి కమ్మలు వేసుకున్నారు పూర్తిగా, ఎంత వంద వంద మూడు వందలు అంటే లేదు లేదు నేను రెండు వందలు ఇస్తాను అయితే నేను ఇవ్వను వెళ్ళిపోయాడు ఆయన. సరే వేసుకున్నారండి. మొత్తం ఐదు వందల కమ్మ వేసుకొని రెండేసి వందలు లెక్కిస్తున్నారు. ఇదేటమ్మా మూడు వందలకి ఒప్పుకున్నావు కదా రెండు వందలకి ఇస్తావు ఏంటంటే, ఏంటి నీ మొహంలో ఉంది అంత అన్యాయం అనుకుంటే మళ్ళీ ఏం చేసింది? ఇవ్వలే. పాపం ఆ ఎడ్లు బండి ఎడ్లు బండి మీద నుంచి దించి మళ్ళీ ఎక్కించడం కష్టమే కదా, అది తీసుకెళ్ళిపో అంటుంటారు. అది సీనియర్ మోస్ట్ దేవుని బిడ్డ. ఇంత అన్యాయమా? బాగోదు కదా, తప్పు కదా. ఏం చేశాడు అతను? ఉసూరుమంటూ వదిలేసి వెళ్ళిపోయాడు. అటువంటి వారు చెప్తారు సంఘం కోసం ఆ చర్చికి వెళ్ళొద్దు. అర్థమవుతుందండి? ఓ రిక్షా వాడు వచ్చాడు, లంకాపట్నంకి వస్తావా? వస్తానమ్మా. ఎంత? నాకు నలభై రూపాయలు అయితే కడతా. ఏంటి నీ మొహం నలభై రూపాయల, రారా బాబు అని అన్నారు. లేకపోతే రానమ్మా మేస్త్రి. సరే ఇస్తానులే అని ఎక్కారు. ఎక్కి ఇంటి ముందు దిగిన తర్వాత ఇరవై రూపాయలు ఇచ్చారు. ఏటమ్మా నలభై నాకు నీ మొహానికి ఇస్తాడు రా నలభై అని ఉసూరుమని తొక్కు వెళ్ళిపోయారు. ఇది సీనియర్ మోస్ట్ విశ్వాసులు. వీళ్ళు అంటారు సంఘం కోసం. అర్థమవుతుందండి? వీళ్ళు అంటారు ఈ సంఘం కోసం. కనుక నేను మాట్లాడే మాటలు ఎదుటి వ్యక్తికి ఆత్మీయ క్షేమాభివృద్ధి కలుగుతుందో లేదో తెలుసుకోండి, ఆలోచించండి. కాబట్టి మట్టికి మట్టి అయిపోయారు. మనం ఎప్పుడు బాగానే ఉంటాం. ఇతరులు క్షేమం కోరి చెప్తున్నాం కాబట్టి నువ్వు కూడా ఇతరులు క్షేమము కోరి మాట్లాడినప్పుడు తన అంతరంగములో మరింత ప్రేమ. నువ్వు నలభై రూపాయలు ఒప్పుకొని వచ్చావా, ఇస్తాను రా అయితే అని తీసుకొచ్చి ఇరవై రూపాయలు ఇవ్వడం కాదు, బాబు ఈ ఎండలో వచ్చావు కొద్ది మజ్జిగ తాగు, ఈ నలభై తీసుకో, ఈ మరో పది రూపాయలు తీసుకో. నీలో ఉన్న ప్రేమ వృద్ధి కావాలి. హల్లెలూయా. ఏం కావాలి? వృద్ధి కావాలి మాటల ద్వారా. అర్థమవుతుందా? ఎవరైనా నాతో ఆటో డ్రైవర్లు వచ్చినా ఏం చేస్తాం? యాభై రూపాయలు ఒప్పుకున్నాం అనుకో, వంద ఒప్పుకున్నా మరి ఇరవై ముప్పై ఎగస్ట్రా ఇచ్చి పంపించేస్తాను. మనలో ఉన్న ప్రేమ ఏమవ్వాలండి? వృద్ధి అవ్వాలి, క్షేమాభివృద్ధి. అదే కవచం అండి మనకి. శత్రువు కూడా కొడదాం అనుకోండి ఏమవుద్దండి? ఛేదించేస్తాడు వాడు. అరే ఇంత మంచి మనిషి మనం కొట్టమేట్రా? ఇంటికి వచ్చినటువంటి ఏ మేస్త్రి అయినా ఏ పనివాడైనా నాకు కనెక్ట్ అయిపోతారు. ఏంటండి మీరు ఎంత మంచివారు, భోజనం పెడతాం, కూలి కంటే యాభై రూపాయలు ఎగస్ట్రా ఇస్తాం, కష్టమైన పని చేయించాం, ఆయాసపడుతున్నావా, కూర్చో, చల్లబడ్డాక చేతులు అంటే వారు మరింత పని చేస్తుంటారు. అలా చెయ్యాలని చెప్పను నేను, ఎందుకంటే వాళ్ళు చేస్తుంటే నేనే ఏదో కష్టపడుతున్నట్టుగా నాకు ఫీలింగ్ వచ్చేస్తుంది. కొంతమంది వాంతులు చేస్తే మనకు వాంతులు వస్తాయి చూసారా, అలాగా వాళ్ళు కష్టపడిపోతుంటే అరే అనిపిస్తుంది. అయినా నమ్మకంగా ప్రేమను వృద్ధి చేయాలి ప్రతి మాట. అది వెలుగు సంబంధుల లక్షణం.
అర్థమవుతుందండి? అర్థం కాలేదే? విశ్వాసాన్ని వృద్ధి చేయాలి. నువ్వు మాట్లాడుతుంటే, ఇతరులతో మాట్లాడుతుంటే ఇలా అనుకున్నావు అనుకో, ఏం చేస్తాం, ఇంత ప్రార్థన చేసాము, ఇంత చేస్తున్నాం, ఆ దేవుడు కూడా న్యాయం లేదమ్మా, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన అవ్వట్లేదని ఇది ఏంటిది. అప్పుడు నేను అనుకున్నాక మీరేమంటారు? అరే పాస్టర్ గారి ప్రార్థనకే జవాబు రావట్లేదంటే ఇక విశ్వాసాలు మా ప్రార్థన జవాబు ఉంటుంది అని మీరు విశ్వాసంలో కాస్త బలహీనమైపోవడానికి కారణం నేనే కదా. కాబట్టి ఇద్దరు మాట్లాడుకుంటే నీలో ఉన్న విశ్వాసాన్ని ఏం చేయాలనుకుంటే వృద్ధి అవ్వాలి, క్షమాభివృద్ధి పొందాలి. అర్థమవుతుందండి? ఓరకనే కాదు ఇద్దరు కూడి మాట్లాడితే. కనుక పిల్లరా, మనల్ని ఇతరులు విమర్శించలేకుండా వారి ఎదుట ధైర్యంగా మనం ఉండాలంటే ఇదిగో వెలుగు సంబంధుల క్రియలు మనలో ఉండాలి. హల్లెలూయా. అర్థమైందండి? ఇలా చెయ్యెత్తి విమర్శించి దూషించి బురద జల్లిన వాళ్ళందరూ కూడా నా కళ్ళ ఎదుటే పడిపోయారు. నేను దేవుణ్ణి నమ్మాను, వాక్యాన్ని నమ్మాను, దేవుని ప్రేమను, నిరీక్షణను, విశ్వాసాన్ని వృద్ధి చేశాను, అది పెంచాను. కాబట్టి ఈ రోజు వరకు నిల్చున్నాను. వారందరూ పడిపోయారు చాలామంది, నాకు ఈ రోజు వరకు తెలుసు. అర్థమవుతుందండి? కొంతమంది ఒక రాయి పిక్క ముడితే ఒప్పుకోలేదు. అవరు డెవలప్ అవరు అవరు మీకు తెలీదు. నాతో చట్టా పట్టాలేసి విమర్శించి ఒకరు దెబ్బలాడారు. అవరు అయినా ప్రేమే చూపుతాం. మాకు కలిగిన వాటిలో వారిని పిలుస్తాం, ప్రేమిస్తాం, భోజనాలు పెడతాం, రమ్మంటాం. ప్రతి కార్యక్రమానికి మనం ప్రేమను వృద్ధి చేయాలి. వాళ్ళు అలాగనే ఉంటారు, మనం నిలబడి ఉంటాం. వారు పడిపోతారు, మనం స్థిరంగా ఉంటాం. అందుకే అందుకే చూడండి ఒకసారి కీర్తనల గ్రంథం ఇరవైవ కీర్తన ఏడవ వచనంలో ఏం చెప్తుంది లేఖనం ఒకసారి చదవండి. కీర్తన ఇరవై ఏడవ వచనం, కొందరు కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే యెహోవా నామమును బట్టి ఆ ఇంకా దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఎవరు కృంగిపోయారట? మోసే గారు, అహరోను గారు. వారు కృంగి నేల మీద పడి చతికిల పడిపోయారు. అంతేకా. మనమైతే లేచి చక్కగా నిల్చున్నాం. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మనకున్న గర్వం ఏంటో తెలుసా? చెప్పనా? దేవుడు నాకు ఇచ్చిన రక్షణ. హల్లెలూయా. నాకున్న గర్వం ఏంటో తెలుసా? దేవుడు నాకు చూపించిన ప్రేమ. హల్లెలూయా. నాకున్న గర్వం ఏంటో తెలుసా? నేడో రేపో ఈరోజు దీన్ని విడిచి యుగ యుగాలు వెండి వెలు జీవించే పరలోకానికి వెళ్ళిపోతాను. అది నా గర్వం. అర్థమైందా? డబ్బు కాదు, డబ్బు కాదు, అధికారం కాదు, ఉద్యోగం కాదు, అందం కాదు, జ్ఞానం కాదు, బలం కాదు, గుర్రాలు కావు, రథాలు కావు, కారులు కావు. నాకున్నటువంటి గర్వము దేవుని వాక్యము, దేవుని కృప, నా యేసయ్య, దేవుడు నాకు ఇచ్చిన రక్షణ, దేవుడు నాకు ఇచ్చిన విశ్వాసము, దేవుడు నాకు నేర్పిన ప్రేమ, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ప్రతి ఆత్మీయ సద్గుణాలన్నీ ఆయన ఇచ్చాడు. ఆయన బట్టి గర్విస్తాం. లోకంలో దాంతో సరిసాటి అనేది ఏదీ లేదు. అందుకే మనం ఇది ధరించుకోవాలి. ఇలా ధరించుకుంటే చీకటి సంబంధులు వేస్తున్న ప్రతి బాణాలని ఎడ్ మనం అడ్డుకొని ఎదిరించి సంపూర్ణ సిద్ధి క్షేమాభివృద్ధి పొంది పరలోకానికి వెళ్ళగలుగుతాం. అందుకనే ఏమంటుందండి? ప్రేమ విశ్వాసములనే కవచమును, రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణమును ధరించుకోండి, ఎందుకంటే అన్నాడు ఆయన. కాబట్టి మీలో మీరు ఒకరు మాట్లాడుకున్నప్పుడు ఇవి వృద్ధి అయ్యేటట్టుగా చూసుకోవాలి. కనుక పిల్లారా, మనం వెలుగు సంబంధులం. ఆ విధంగా రక్షణను బట్టి అతిశయపడినప్పుడు, దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన నిరీక్షణను బట్టి, దేవుడు నేర్పిన ప్రేమ బాటను బట్టి, దేవుడు చూపిస్తున్నటువంటి విశ్వాస నిరీక్షణలను బట్టి మనం అతిశయపడినప్పుడు ఎప్పుడు మనం బాగానే ఉంటాం. నీ చుట్టూ ఉన్న వాళ్ళు పడిపోతారు తప్ప నువ్వు మాత్రం లేచుంటావు. అది దావీదు సాక్ష్యం, పౌలు సాక్ష్యం, నా సాక్ష్యం కూడా, అది మీ సాక్ష్యం కూడా అయి ఉండాలి. ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి కొద్ది పది నిమిషాలుగా మనకు మనముగా స్వపరీక్ష చేసి.